Hi అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు ట్యూస్డే ట్యూస్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాం. Because వంట అంతా అయిపోయింది. వంట అయిపోయి పిల్లల్ని పంపించేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ మార్నింగే కొంచెం అంటే దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, సో పూజలు అవన్నీ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ తొమ్మిది రోజులు కాబట్టి ఇంకా నేను కొంచెం క్లీనింగ్ అంటే ఒక్కొక్కటి ఇంకా మనకి ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే క్లీనింగ్ స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఆబ్వియస్లీ మనం వీక్లీ వన్స్ అట్లా క్లీన్ చేస్తుంటే బాగుంటుంది. బట్ ఇప్పుడు ఫెస్టివల్ స్టాక్ పెట్టుకొని ఇంకా కొంచెం డీప్ క్లీనింగ్ అయితే చేస్తుంటాం, మామూలుగా పై పైన చేస్తుంటాం కదా. సో ఇప్పుడైతే నేను ఆ స్టాండ్ అవన్నీ తీసేసి దాని కింద ఏమేమి ఉన్నాయో మొత్తం అంటే తవ్వకాల్లో బయట పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ బయట తీస్తుంటే సో ఇవంతా ఇంకా ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నా. అండ్ పిల్లల్ని పంపించిన తర్వాతనే ఇదంతా చేస్తానండి, because పిల్లలు ఉంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అండ్ నేను వీడియో షూట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మటుకు కొంచెం ఎర్లీగా లేస్తాను అనమాట. అంటే నార్మల్గా అయితే సిక్స్కి లేస్తాను. ఇంకా వీడియో షూట్ చేసుకోవాలి ఏదైనా రెసిపీ తీయాలి అన్నప్పుడు మటుకు ఫైవ్ థర్టీ ఆ టైంకి లేచి ఇంకా వంట అంతా స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నేను ఏదైనా రెసిపీ షేర్ చేయాలన్నా లేదా వీడియో షూట్ చేసుకోవాలన్నా ఆ టైంకి లేస్తేనే నాకు నైన్ థర్టీ టెన్కి అంతా వీడియో షూట్ ఎడిట్ అంతా అయిపోతుంది అనమాట. సో అట్లా ఉంటుందండి మార్నింగ్ హడావుడి నాది. అండ్ ఈరోజు ట్యూస్డే, ఇంకా పూజ కూడా చేయాలి. బట్ వీలుంటే మార్నింగ్ చేస్తాను, లేదంటే ఈవినింగ్ చేసేస్తా. సో ఫస్ట్ అయితే ఇంక ఇవంతా మనం వంట చేస్తుంటాం కదా, ఆ జిడ్డు మొత్తం ఆ గోడకంతా పేరుకుపోతుంది. సో అది క్లీన్ చేయడానికి టైం పడుతుంది అనమాట. అందుకే కొంచెం స్క్రబ్బర్ అట్లా ఏమన్నా ఉంటే లిక్విడ్ స్క్రబ్బర్ వేసేసి బాగా నీట్గా కడిగేస్తాను అనమాట. ఇవి బాటిల్స్ కూడా మొన్న క్లీన్ చేశాను కొన్ని కొన్ని, అంటే మనకి ఏదన్నా అయిపోయినప్పుడు అవి క్లీన్ చేసేసి ఆ బాక్స్లో స్టోర్ చేసి పెట్టేస్తాను అనమాట. సో ఇంకా మళ్ళీ దాన్ని స్పెషల్గా ఏం కడగాల్సిన అవసరం లేదు. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి ఆ స్టాండ్ ఉంది కదా, స్టాండ్ పైన మనం వ్రేపర్స్ వేసున్నాము, అవి మొత్తం తీసేయాలన్నమాట. అవి దానిపైన డస్ట్ అయితే చాలా ఎక్కువ పడింది. అట్లే తీసి అట్లే పెట్టడం, పిల్లలు ఇష్టం వచ్చినట్టు తీసేయడం, దానివల్ల అది మొత్తం ఏమైందంటే డస్ట్ అయిపోతుంది. దాని మీద వాటర్ మనం అక్కడే సింక్ దగ్గరే ఉంది కాబట్టి కొంచెం వాటర్ అట్లా పడి కొంచెం చిలుమలాగా వచ్చేస్తుంది అనమాట. ఆ చిలుమ వచ్చినప్పుడు ఏమవుతుందంటే స్టాండ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. సో అందుకే అప్పుడప్పుడు కొంచెం అంటే సామాన్లు తోమిన వెమ్మటే అక్కడ క్లీన్ చేసేస్తాను అనమాట. లేదంటే అది పాడైపోతుంది కదండి స్టాండ్, అసలే స్టీల్ది మొత్తం కొంచెం పాడైపోయిందంటే ఇంకా అది అస్సలు నాకు వాడబుద్ధి కాదనమాట, చూడ్డానికి ఎట్లో అనిపిస్తుంది కదా. అందుకోసం అంటే ఇక్కడ గ్లాస్ బౌల్స్ ఒక్కటి పెట్టేస్తాను అనమాట. అంటే కప్పు, జారు అలాంటివి నాకు అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఇక్కడ పెట్టేసుకుంటాను. సో చూసారా ఎంత డస్ట్ ఉందో కింద అయితే, అంటే ఈ షీట్ వేయడం వల్ల మనకి కొంచెం బాగానే ఉంది, ఆ స్టాండ్ ఏం పాడవకుండా. కానీ యూతల్ సైడ్ మటుకు కొంచెం వాటర్ పడి పాడైపోయింది. చూసారా కింద ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇప్పుడు స్టాండ్ తీస్తే బయట పడతాయండి. డైలీ అంటే డైలీ ఏదో ఒకటి దూరుతూనే ఉంటుంది కింద. సన్ అంటే మనం ఏదో ఒకటి పడిపోతూ ఉంటుంది. సర్లే తర్వాత ఇద్దాం అనుకుంటాము, అది టైంకి దొరకదు. మొన్న చెప్పాను కదా విజిల్, సిజరు అవన్నీ వెతుకుతూ ఉన్నా అనమాట. ఎక్కడా కనిపించలేదు. పిల్లలు స్కూల్కి ఏమైనా తీసుకెళ్లారేమో, పోగొట్టేశారేమో అని అనుకున్నాను. కానీ చూస్తే ఇప్పుడు చూసారా దీని కింద ఉందన్నమాట. సో ఇవంతా ఒకసారి అంటే మంత్లీ ఒకసారి ఇట్లా తీసేసి క్లీన్ చేస్తే అవి చిన్న బొద్దింకలు రాకుండా దాని ఫ్యామిలీని డెవలప్ చేయకుండా బాగుంటుంది కదా, అందుకోసం. సో లేదనుకోండి ఒక్కసారి వదిలేసామంటే దాని కింద మొత్తం ఫ్యామిలీ పెట్టేసి ఇంకా తరతరాలు అక్కడే ఉండి బతికిపోతాయి అన్నమాట. ఇంకా కొంచెం అవన్నీ తీసేసి చూసారా ఈ సీజర్ కోసం నేను దాదాపు పూలు కట్ చేసుకోవడానికి దేవుడి కోసం అని పెట్టాను అనమాట ఈ కప్పు. సో ఇవన్నీ ఏమవుతాయంటే మొత్తము ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తాము, దాని కింద వెళ్ళిపోతాయి, కనిపించవు. సో ఇప్పుడైతే అన్నీ బయటపడ్డాయి, తీసి పెడతాను. ఇంకా మళ్ళీ వన్ ఆర్ టూ డేస్కి యథావిధిగా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ కొంచెం స్క్రబ్బర్ వేసి నీట్గా క్లీన్ చేయాలి, ఎందుకంటే ఆయిల్ అదంతా పెట్టేస్తాం కదా. సో ఆయిల్ మొత్తం తీసేసి స్క్రబ్బర్ వేసి మంచిగా నీట్గా తుడిచేస్తే ఇంకా పర్వాలేదనమాట. అక్కడ కలర్ బాల్స్ ఉంటాయి కదా, నాప్కిన్ బాల్స్, అవి వేసేసి పెట్టేస్తా. లేదంటే గంధంవి మనకి చిన్నవి ట్యాబ్లెట్స్ మాది దొరుకుతాయి అన్నమాట. అవి అక్కడొకటి అక్కడొకటి పెట్టేస్తే బాగుంటుంది. సో కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది, అక్కడ వరకు క్లీన్ చేసేసాను. అండ్ ఇప్పుడైతే మీకు ఒక మంచి టేస్టీగా ఉండే టమాటా చట్నీ అయితే చూపిస్తాను. ఎప్పుడైనా మనకి తినాలి అనిపించినప్పుడు, నోరు చేదుగా ఉన్నప్పుడు మటుకు అలాంటివి ఏమన్నా చట్నీలు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు చట్నీలు ఎక్కువగా ఇష్టపడతాను అనమాట. అంటే ఊరగాయలు కానివ్వండి, రోటి పచ్చళ్ళు, అవి నాకు ఏం కర్రీస్ లేకపోయినా జస్ట్ ఆ చట్నీలు ఉంటే చాలా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే నేను కొన్ని ఒక హాఫ్ కేజీ టమాటాలు అవి తీసుకొని అవి అయితే ఇన్స్టెంట్గా మనకి ఒక వన్ వీక్ వచ్చేట్లుగా పెట్టేస్తాను అనమాట. సో ఆ చట్నీ అయితే చూపిస్తాను, వచ్చేసేయండి. ఇవి హాఫ్ కిలో టమాటా అండి, నీట్గా వాష్ చేసి కొంచెం ఆరబెట్టేసాను అనమాట. సో దీన్ని ఏం చేయాలంటే ఈ పైన అంతా తీసేసి కట్ చేయాలి, రెండుగా చేసేసి ఇట్లా కొన్ని వాటర్ వేసేసి కొంచెం చింతపండు, అంటే మనం పులుపు మనకి పులుపు ఎంత కావాలో అంత. సో కొంచెం పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే చట్నీ కదా, ఒక వన్ వీక్ అట్లా పెట్టుకోవచ్చు. వన్ వీక్ వరకు బాగానే ఉంటుంది. మంత్ అంటే ఇంకా వాటర్ లేకుండా కొంచెం దాని ప్రాసెస్ వేరే ఉంటుంది, ఊరగాయలాగా పెట్టేది. ఇది ఇన్స్టెంట్గా పెట్టుకునేది కాబట్టి కొంచెం వాటర్ వేసి ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టేస్తున్నా కుక్కర్లో. సో ఈలోపు దీనిలోకి మసాలా అండ్ కొంచెం అంటే మనం ఈ హాఫ్ కేజీ కదండి, ఇంత బెల్లం పట్టదు. సో దీంట్లో కొంచెం వేస్తాను అనమాట, మరీ తీపిగా ఉంటే బాగుండదు కదా. సో కొంచెం అల్లము కొంచెం బెల్లం వేసేసి ఫస్ట్ అయితే దీన్ని బాగా మెత్తగా నూరుకోవాలి. అండ్ దీంట్లోకి మనం మసాలా ఇది వేయడం వల్ల మనకి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట ఇంకా టమాటా చట్నీ. సో ఇవంతా నూరేసిన తర్వాత అండ్ దీంట్లో ఏదైనా మనం ఊరగాయ పెడుతున్నామంటే ఖచ్చితంగా ఆవాలు మెంతులు ఉండాల్సిందే.
సో ఇవి ఆవాలు మెంతులు అప్పటికప్పుడు వేయించుకొని నీట్గా చల్లారిన తర్వాత బాగా దంచుకుంటున్నాను అనమాట, కొంచెం పొడిలాగా. మనం మిక్సీకి వేస్తాం కదా, అప్పుడు మిక్సీకి వేసేటప్పుడు ఇవన్నీ కలిపేస్తే అయిపోతుంది. సో అల్లం వెల్లుల్లి, I'm sorry అల్లం అల్ బెల్లం అండ్ ఆవాలు మెంతులు ఇవన్నీ వేసేసి బాగా రెండు కలిపేసి దంచేసాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ టమాటాలు చింతపండు చల్లారిన తర్వాత వాటర్ అసలు లేదు చూడండి, కొంచెమే వేసాను నేను వాటర్. సో బాగా ఉడికిపోయిందనమాట. ఇది ఇంకా మిక్సీ వేసేస్తాను. మిక్సీ వేసేస్తే మంచిగా పేస్ట్ లాగా అయిపోతుంది. సో దీంట్లో కొంచెం ఉప్పు కారం, కారం అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మనం స్వీట్ యాడ్ చేస్తున్నాం అండ్ టమాటా కాబట్టి టమాటా ఆబ్వియస్లీ స్వీట్ ఉంటుంది, కొంచెం ఎక్కువ కారం యాడ్ చేస్తే బాగుంటుంది. కొంచెం పసుపు ఉప్పు కారం వేసేసి ఇలా పేస్ట్ పట్టేసుకున్న తర్వాత పోపు పెట్టేసుకోవడం అంతే. కావాలంటే మీరు కరివేపాకు శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇంకా నార్మల్గా గార్లిక్ ఎండుమిర్చి మెంతులు ఆవాలు ఇవి వేసేసి, మెంతులు ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేసేసి పోపు పెట్టేసాను అనమాట. సో ఇది కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి బాగా నీరంతా పీల్చుకునేంత వరకు స్టవ్ మీదనే పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని ఇంకా కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఆ టైంలో మనం తీసేసి స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఎలా చెక్కు చెదరకుండా చాలా టేస్టీగా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ టమాటా చట్నీ అయితే ఇదే అండి. సో అంటే పల్లి నూనె అయితే యూజ్ చేశాను నేను. పల్లి నూనె ఖచ్చితంగా యూజ్ చేయాలి, because మనకి పల్లి నూనెనే బాగుంటుంది అనమాట. చట్నీలో ఏదైనా చట్నీలో పల్లి నూనె టేస్ట్ బాగుంటుంది. సో ఎలా ఉంది రెసిపీ?
పని అంతా అయిపోయిన తర్వాత చాలా ఉడక వస్తుంది, చెమట చూసారా. మార్నింగ్ అది చెప్పాను కదా ఇంతకుముందు, హనీ అండ్ రా మిల్క్ కొంచెం లెమన్ డ్రాప్స్ అంటే కొంచెం వేసుకుంటే చాలు, నిమ్మరసము అవన్నీ వేసుకొని ఫేస్ వాష్ చేసుకున్నా అంతే. ఇంకా అది కొంచెం అట్లా ఉంది. ఇప్పుడు కొంచెం పని అంతా అయిపోయింది కదా, నేను మాప్ పెట్టాలి. కసు చిమ్మేశాను, మాప్ పెట్టాలి. మాప్ పెట్టే ముందు నేను ఇది గంధం పౌడర్ది ప్యాక్ పెట్టుకుందాం అనుకుంటున్నా. సో ఈ ప్యాక్ పెట్టేసుకొని మాప్ పెట్టేస్తే కొంచెం డ్రై అయిపోతుంది అండ్ ఫేస్ వాష్ చేసుకొని అంటే స్నానానికి వెళ్ళొచ్చు అని చెప్పేసి. సో ముందుగానే ప్యాక్ పెట్టేసుకుంటున్నాం, తర్వాత కుదరదు కాబట్టి ఈవినింగ్ టైం పెట్టుకుందాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు అనమాట. సో అది ఇప్పుడైతే నేను దీంట్లో కొంచెమే గంధం పౌడర్ వేస్తానండి, ఎందుకంటే
నేను నిన్న తిరుపతి నుంచి తీసుకొచ్చాను కదా గంధం పౌడరు. స్మెల్ అయితే అసలు ఓపెన్ చేస్తేనే చాలా మంచి స్మెల్ వస్తుంది. గంధం ఎంతైనా మంచి స్మెల్ వస్తుంది కదా. సో ఇదైతే నేను కొంచెం కొంచెం తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను అండి. ఆ స్పూన్ కూడా చాలా చిన్నగా ఉంది, అంటే ఫేస్కే కదా, కొంచెం తక్కువ వాడుకుంటే బెస్ట్. కొన్ని రా మిల్క్ అండ్ కొంచెం హనీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మార్నింగ్ టైం కాకుండా మీరు ఏదైనా సరే ప్యాక్, నేను చాలాసార్లు చెప్పున్నాను కదా, మార్నింగ్ టైం కాకుండా ఈవినింగ్ టైం, నైట్ పడుకునే ముందు ఇలాంటి ప్యాక్స్ పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది ఏవైనా సరే. ఎందుకంటే నైట్ అంతా మన బాడీ రెస్ట్లో ఉంటుంది అండ్ మంచిగా వర్కౌట్ అవుతుంది అనమాట. సో జ్యూస్ కానివ్వండి, ప్యాక్ కానివ్వండి, ఏదైనా సరే. అలా అని హెయిర్ ప్యాక్ పెట్టుకోకండి, అది మార్నింగ్ టైమే పెట్టుకోండి, ఓన్లీ ఫేస్కి చెప్తున్నా అనమాట. సో ఇలా బాగా ఫేస్కి అంతా అప్లై చేసుకున్న తర్వాత స్మెల్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది, గంధం స్మెల్. సో ఇలా ఫేస్కి స్పూన్తో కుదరలేదు, అందుకే చేతికి పని పెట్టాను అనమాట. సో ఫేస్కి అంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇది ఆరేలోపు నేను ఇంట్లో పని అంతా చేసేసుకుంటాను. సో మా వారు ఇప్పుడే వెళ్ళాలి కాబట్టి ఇంకా మాప్ పెట్టలేదు, ఈ లోపు ప్యాక్ పెట్టుకుందామని చెప్పేసి ప్యాక్ పెట్టుకుంటున్నాను అనమాట.
నిన్న ఒక అంటే నిన్న మీషో నుంచి ప్రోడక్ట్ అయితే వచ్చింది. బట్ అది అన్బాక్సింగ్ చేసే లోపే పిల్లలు అసలు ఊరుకుంటారా చెప్పండి. అసలు నేను ఇంటికి వచ్చే లోపే మొత్తం నీట్గా తీసేసి పెట్టేశారనమాట. మొత్తం బాక్స్ మొత్తం చించేసి ఓపెన్ చేసి పెట్టేశారు. సో నేనైతే నిన్న ఇది నా కోసం కాదు, మా పాప కోసం అనమాట. సో మీషోలో ఇది ఆర్డర్ పెట్టాను. సో చాలా బాగుందండి. అంటే ఆర్డర్ పెట్టాను, బట్ నాకు ఈ హ్యాండ్సే కొంచెం అంటే పల్చగా అనిపిస్తుంది. సో దీనికి ఏమైనా లైనింగ్ వేయించాలి, అప్పుడైతేనే కొంచెం బాగుంటుంది. అండ్ అదర్వైజ్ అసలు చాలా బాగుంది ఇదైతే డ్రెస్. సో మీషోలో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి, చెక్ చేయండి. చాలా బాగున్నాయి మీషోలో డ్రెస్సెస్. సో క్వాలిటీ వైజ్ వస్తాయండి, చాలా మంచిగానే వచ్చాయి. ఇంతవరకు నేను తీసుకున్నవన్నీ చాలా బాగున్నాయి అనమాట. సో ఇది కూడా ఒకటి వచ్చింది. ఇది ఫోర్ ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఎంతో ఉంది. నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. సో చాలా బాగుందన్నమాట. ఇది అన్బాక్సింగ్ చేసేలోపే పిల్లలు తీసేశారు, వాళ్ళు చింపి అసలు అది మొత్తం ఎక్కడ పడేశారో కూడా తెలియదు. సో నిన్ననే వచ్చిందనమాట ఇది, నిన్న ఈవినింగ్ వచ్చింది. సో అదండి, ఇది అయితే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి check.
So చేసేయండి.
Yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care.